తెలుగు రాష్ట్రాలపై వరుణుడు ప్రతాపం కొనసాగుతోంది. పలు ప్రాంతాల్లో కుండపోత వానలు కొనసాగుతున్నాయి. గుంటూరులో రికార్డు స్థాయిలో వర్షపు నీరు నమోదైంది. హైదరాబాద్ నగరంలో తడిసి ముద్దైంది. ఏడాది అంచనాలకు మించి వర్షపు ఇచ్చిన నైరుతి రుతుపవనాలు ఆదివారం పశ్చిమ రాజస్థాన్లోని పలు ప్రాంతాల నుంచి నిష్క్రమించాయి. అటు బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడుతోంది. ఫలితంగా రానున్న 4 రోజుల్లో పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. అదేవిధంగా హైదరాబాద్ తడిసి ముద్దైంది. రెండు రాష్ట్రాల్లోనూ అక్కడక్కడా భారీ వర్షాలు ముంచెత్తాయి. గుంటూరు జిల్లా వ్యాప్తంగా 50 నుంచి 80 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇటు సాయంత్రం హైదరాబాద్ లోనూ భారీ వర్షం కురిసింది. జీహెచ్ఎంసీ పరిధిలో మొత్తం 20 నుంచి 40 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ముఖ్యంగా జూబ్లీహిల్స్, మాదాపూర్, రాజేంద్రనగర్, సికింద్రాబాద్, అమీర్పేటలో 30 నుంచి 35 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. 4 రోజుల పాటు విస్తారంగా వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది. పిడుగులు కూడా పడతాయని జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించారు అధికారులు. ముఖ్యంగా అల్లూరి, కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో జోరు వానలు పడతాయని, పిడుగులు కూడా పడతాయని వెల్లడించింది. తెలంగాణ విషయానికొస్తే ఇవాళ రాష్ట్రం మొత్తం ఎల్లో అలర్ట్ ఇచ్చింది వాతావరణ శాఖ.